వరుసగా రెండు పెద్ద ప్రాజెక్టులు చేతి నుంచి జారిపోయినాయి. స్పిరిట్ విషయంలో అయితే దీపిక పిఆర్ స్టంట్ చేయడానికి ట్రై చేసింది, కానీ ఇప్పుడు కల్కి నుంచి తప్పించిన తర్వాత దీపిక రియాక్షన్ కాస్త క్రిప్టిక్ గాను కాషియస్ గాను కనిపిస్తా ఉంది. కల్కి నుంచి దీపికాని తప్పించాము అని వైజయంతి మూవీస్ ప్రకటించిన తర్వాత ఆమె ఎలా రియాక్ట్ అవుతారు అని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక ఫోటోతో సమాధానం చెప్పింది దీపిక. చేతిలో చెయ్యేసి పట్టుకున్న పిక్ పెట్టి ఇది మా 6th collaboration అంటూ షారుఖ్ ఖాన్ ని ట్యాగ్ చేసింది. ఆ ఫోటో ఓం శాంతి ఓం టైంలో దిగింది. ఆ తర్వాత 5-6 ఏళ్లకి చెన్నై ఎక్స్ప్రెస్ అనే సినిమా వచ్చినప్పుడు కూడా వాళ్ళిద్దరూ అలా చేయి పట్టుకుని దిగిన ఫోటోలు చాలా పాపులర్ ట్రెండ్ అయినాయి. ఇప్పుడు మరోసారి ఆ ఫోటోని షేర్ చేస్తూ 6th time కలిసి నటిస్తున్నాం అని చెప్పడం వెనుక ఒక్కటే మోటో కనపడుతోంది. ఎవరెంత నన్ను తక్కువ చేయాలి అని చూసినా గానీ నా వెనక బాలీవుడ్ బాద్షా ఉన్నాడు అని చెప్పాలన్నది దీపిక ఉద్దేశం అని క్లియర్ కట్ గా అర్థమవుతోంది. అలాంటి బిగ్ షాట్స్ సపోర్ట్ ఉండబట్టే దీపిక అలాంటి డిమాండ్స్ చేస్తూ ఇప్పటి వరకు నెట్టుకొస్తున్నారు అనే మాటని ఈ ఫోటో ప్రూవ్ చేసినట్టుగా ఉంది.